నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎన్నో విషయాలు మనకి తెలియని లైఫ్కి సంబంధించి చాలా అంటే చాలా ముఖ్యమైన విషయాలు, మనం పాటించాల్సిన టెక్నిక్స్, అసలు టెక్నిక్స్ పాటించడం వల్ల వచ్చే అద్భుతాలు, ఇవన్నీ కూడా చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం, ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. నాతో పాటు ఉన్నారు ప్రముఖ astrologist, life coach doctor RB Sudha గారు. తనని అడిగి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదా డాక్టర్ RB Sudha గారిని ప్రత్యేకంగా కలవాలి, తనతో మాట్లాడితేనే మాకు ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది అని ఫీల్ అయితే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, మామూలుగా చాలా మటుకు ఎలా ఉంటుంది అంటే లైఫ్లో ఎన్నో ఎదురు దెబ్బలు తగలటం, లేకపోతే ఎన్నో విషయాలు మనకే ఎందుకు జరుగుతున్నాయి, మనకే ఎందుకు జరుగుతున్నాయి అన్న క్వశ్చన్ చాలామంది వేసుకుంటూ ఉంటారు. బట్ ఒక్కొక్కసారి ఇలాగే మాట్లాడుకునే క్రమంలో వాళ్ళు పడుకోవడమో లేకపోతే నార్మల్గా కూడా ఏదో ఆలోచిస్తూ ఇలా అయితే బాగుంటుంది కదా అని ఒక డ్రీమ్స్, లైక్ డ్రీమ్ అంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఆల్మోస్ట్ థాట్స్ కానివ్వండి, గోల్స్ కానివ్వండి, అన్నీ దాని కిందకే వస్తాయి.
థాట్సే కదా!
సో అలా ఒక విషయాన్ని పదే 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 దాని గురించే ఆలోచిస్తూ ఉంటే అది నిజమయ్యే అవకాశం ఉంటుందా? చాలామంది అంటూ ఉంటారు, గట్టిగా అనుకో అయిపోతుంది. ఈ మాట చాలామంది అంటూ ఉంటారు. నిజంగా అలా గట్టిగా అనుకోవడం వల్ల, లేదా మనం దాని గురించి ఆలోచించి మనం ఆలోచిస్తూ ఉంటే కలలు వస్తూ ఉంటాయి. సో కలల్లో కూడా అలాంటివే వస్తూ ఉంటే నిజమయ్యే అవకాశం ఉంటుందా? అసలు ఏం చేస్తే మన కలలు నిజమవుతాయి చెప్పండి మేడం.
తప్పక అంటే ఏంటంటే వాళ్ళు అనుకున్నది సాధించే ఒక క్రమం కిందే డ్రీమ్స్ అనేవి వస్తాయి. యాక్చువల్‌గా ఏంటంటే మన సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఉన్నది, మనం ఆలోచించేది, మనకు కావాల్సింది చాలా ఆలోచిస్తూ ఉంటే ఓవర్ థింకింగ్ అంటూ ఉంటాం. అస్తమాను పదే పదే దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఇందాక నువ్వన్నట్టు తప్పక అవి కలలు వస్తాయి. మనం ఆలోచించింది అదే కదా కలలు. అంటే మన థాట్సే కదా అది కూడాను. పక్క వాళ్ళదే మనకి రాదు కదా! సో మనమేం ఆలోచిస్తున్నాం అదే వస్తుంది. అంటే ఏంటి, సబ్‌కాన్షియస్ మైండ్ కూడా తీసుకునే ఒక క్రమం అనమాట డ్రీమ్ అంటే. అంటే ఏంటి, మొత్తం కాన్షియస్ మైండ్ క్వైట్‌గా అయినప్పుడు డ్రీమ్స్ అనేవి వస్తాయి. అంటే ఏంటి, body is at rest and also mind is also at rest. అంటే ఏంటి, ఉత్తి సబ్‌కాన్షియస్ మైండ్ ప్లే అవుతుందన్నమాట. సో ఇప్పుడు సిపియూలో వెనకాతల మనకి స్క్రీన్ సేవర్లో ప్లే అవుతుంది కదా, అదే డ్రీమ్స్ అనుకుందాం. వెనకాతల ప్లే అవుతూనే ఉంటుంది. మన స్క్రీన్ సేవర్ పెట్టేసి వదిలేస్తే, కాసేపు వదిలేస్తే అది ప్లే అవుతుంది. అంటే ఏంటి, దానికి అది పెట్టాము, అది వస్తుంది అంతే. సేమ్ థింగ్ డ్రీమ్స్ కూడా అంతే. మనం ఏది అనుకుంటున్నామో అది రిపీట్ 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 చేస్తున్నప్పుడు సమ్టైమ్స్ మనకి డ్రీమ్స్ వస్తాయి. అదొకటి కాకుండా సమ్టైమ్స్ మనకి కొంత మిగిలిపోతుంది. అంటే పూర్వజన్మది కూడా మనం చెప్పుకోవాలి. సో పూర్వజన్మది కూడా కొంత మిగిలిపోతే అది కూడా కొన్నిసార్లు డ్రీమ్ కింద మనకి కనిపిస్తుంటుంది. అంటే ఏంటి, మన దగ్గర ఉన్నదే, మన థాట్స్లో ఉన్నదే, మన బుర్రలో ఉన్నదే, మన మైండ్లో ఉన్నదే, మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్నదే మనకి డ్రీమ్స్ కింద వస్తాయి.
సో తప్పక అది జరిగి తీరుతుంది. అది మంచైనా సరే చెడైనా సరే. మనం ఎప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్లో మంచే మాట్లాడుకుంటాం. సో మనం పాజిటివ్గానే మాట్లాడుకుందాము. సో తప్పక అవుతుంది. కొంతమంది ఏంటంటే మనం ఒక బిల్డింగ్ కొన్నట్టు, లేకపోతే గోల్డ్ కొనుక్కున్నట్టు, లేకపోతే ఎవరో వచ్చి చీర ఇచ్చినట్టు, ఇవన్నీ అనుకుంటే డ్రీమ్స్ వస్తాయి. లేకపోతే కబురు వస్తోంది ఎవరో వస్తున్నారని, ఇలాంటి డ్రీమ్స్ చాలామందికి ఉంటుంది. అంతా ఏంటి? ఇంట్యూషన్ అంటాం. ఇంట్యూషన్ అంటే ఏంటి? యూనివర్స్ is at work అంటే ఏంటి? మనకి మెసేజెస్ పంపిస్తోంది. మనం ఆ ఫ్రీక్వెన్సీలో ఉన్నామంటే మనకి మెసేజెస్ కూడా అలాగే వస్తాయి. సో డ్రీమ్స్ కూడా అలాంటివే. సో మనకి మన సనాతన ధర్మంలో కూడా ఏం చెప్తారు? పగటి కలలు కంటే కొన్నిసార్లు అవుతాయి, కొన్నిసార్లు అవ్వవు. కానీ తెల్లారగట్ట కలలు వస్తే తప్పక జరుగుతాయి అంటారు. అంటే ఏంటి? కంప్లీట్లీ అట్ రెస్ట్ అంటే physically you're at rest, mentally also you're at rest. So ఆ రెస్ట్ పీరియడ్లో నీకు ఏదైనా పైకి లేచింది అంటే తప్పక అదేంటంటే నీ గోలో, లేకపోతే నీ పర్పస్ ఆఫ్ లైఫ్, లేకపోతే నీకు ఏం కావాలని చెప్పడమో, లేకపోతే ఈ దిశలో నడవమని చెప్పడమో, దారి చూపించడమో, ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. తప్పక ఆ కలలు అయితే నిజమవుతాయి. అండ్ not only that, మనం ఎప్పుడైనా చెప్తాం, జర్నలింగ్ చెప్తూ ఉంటాం. జర్నలింగ్ 369 టెక్నిక్ అవన్నీ మాట్లాడిన 7 7 5 5 5 ఇవన్నీ అంటే ఏంటి? రిపిటేషన్. అంటే పదే పదే నువ్వు అన్నావు, అదే సేమ్ క్వశ్చన్ అడిగావు. సో పదే పదే ఏదైనా అనుకుంటూ ఉంటే తప్పక అదే ప్రతిబింబిస్తుంది, మనకు అనిపిస్తుంది. ఎప్పటికైనా అంతే. దాన్ని రాస్ టెక్నిక్, రాస్ అని కూడా అంటారనమాట. And also not only that, అదొక హ్యాబిట్ అవుతుంది. ఎందుకని మనం జర్నలింగ్ చేయమంటాము? ఎందుకని విజువలైజేషన్ చేయమంటాము? ఎందుకని ఒక ఆర్ట్ వర్క్ లాగా నీ స్టోరీ రాసుకోమంటాము? నీ స్టోరీని నువ్వు డిసైడ్ చేసుకోవడానికి. అంటే ఏంటి నీ స్టోరీ అంటే ఏంటి? నీ purpose for this life. Purpose అని కూడా అను, నీకు ఏం కావాలి, నీ డిజైర్ ఏంటి, నువ్వు ఎప్పుడు తెలుసుకున్నావో, అది ఎప్పుడు నువ్వు యూనివర్స్కి చెప్పావో అది తప్పక వెనక్కి తిరిగి వస్తుంది. డ్రీమ్స్ కూడా అదొక పార్ట్ ఆఫ్ లైఫ్. అంటే ఏంటి? ఆ దశలో తీసుకెళ్ళడానికి డ్రీమ్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఎప్పటికైనా సరే హ్యాబిట్ అయితే మనకి తప్పక మన లైఫ్లో అదొక పార్ట్ అవుతుంది. సో సింపుల్గా మనం చెప్పి లేవగానే చాలామంది ఏంటంటే బ్రష్ చేసుకుంటారు, వెళ్తారు, మొహం కడుక్కుంటారు, కొంతమంది కాళ్ళు కడుక్కుంటారు, ఎవరి పద్ధతి వాళ్ళది. కొంతమంది ఏంటంటే బెడ్ సర్దుతారు, కొంతమంది ధ్యానం చేసుకుంటారు, కొంతమంది ఏంటంటే మంత్రం చదువుకుంటారు. అదొక నువ్వు చెప్పక్కర్లేదు, అది నువ్వు లేవగానే అదే చేస్తావు. Without consciously you do it. అంటే ఏంటి? సబ్కాన్షియస్గా నువ్వు చేస్తావు అనమాట. ఎలాగా చెప్పాలి అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఎకాలు ఉన్నాయి 2 into 2, అది ఎవరైనా నిద్దట్లో లేపి అడిగినా కూడా చెప్తారు పిల్లలు, ఆ ఏజ్ పిల్లలు. అంటే ఏంటి? అది కంప్లీట్గా సబ్కాన్షియస్ మైండ్కి వెళ్ళిపోయింది. ఎందుకు చెప్తారు? అది ఉండిపోయింది అంతే లోపల, అది తీసుకున్న ఆస్వాదించుకున్నావు.
Subconscious mind is nothing but మెమొరీనా madam?
Memory అంటే ఏంటంటే మనకి కాన్షియస్ మైండ్ నుంచి ఎప్పుడు సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్తే సిపియు అందాం, అంటే అల్టిమేట్ మెమరీ.
సూపర్ కాన్షియస్నెస్ ఉంటుంది. సబ్ కాన్షియస్ ఒకటి ఉంటుంది, సూపర్ కాన్షియస్నెస్ ఒకటి ఉంటుంది. సో ఎప్పటికైనా సరే కాన్షియస్ మైండ్ నుంచి అంటే ఏంటి, కొత్తగా నువ్వు కార్ నేర్చుకుంటున్నావు. కార్ నేర్చుకున్నప్పుడు ఏంటంటే నువ్వు ఫోన్లో మాట్లాడలేవు, కాన్సన్ట్రేట్ చేస్తావు. బ్రేక్ పట్టుకోవాలా, స్టీరింగ్ పట్టుకోవాలా, క్లచ్ వేయాలా, లేకపోతే ఎదుర్కొంటే ట్రాఫిక్లో ఎవరు వస్తున్నారు, పక్కళ్ళు ఎవరు వస్తున్నారు, మాట్లాడటానికి ఉండదు. కాన్సన్ట్రేషన్ ఎక్కడికి వెళ్తుంది? కంప్లీట్గా నువ్వు చేసే పని మీద ఉంటుంది. అదే అలవాటు అయిపోతే ఫోన్ మాట్లాడతావు, పక్క వాళ్ళు ఎవరున్నారో చూసుకుంటావు అని. అంటే ఏంటి, ఆల్ సెన్సెస్ are working. అంటే అటు eyes, hand coordination, simple. So ఇదేంటంటే ఒక హ్యాబిట్ అయిపోయిందంటే తప్పక ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళిపోతుంది. సో సూపర్ కాన్షియస్నెస్కి వెళ్ళాలి అంటే అదే ఫ్రీక్వెన్సీ. ఫ్రీక్వెన్సీ ఏంటంటే ఎప్పుడు దాన్నే ఆ ఫ్రీక్వెన్సీలోనే ఉండడం. అంటే ఏంటి ఫ్రీక్వెన్సీ అంటే ఏంటి, మనం ఏది మన వైబ్రేషన్, మన అందరికీ తెలుసు మన ఎనర్జీ బాడీస్. సో ఎనర్జీని ఆ వైబ్రేషన్ ఎనర్జీతోనే వైబ్రేట్ అవుతుంది, రైట్? సో ఈ ఎనర్జీని మనం ఏమి ఇస్తున్నాము యూనివర్స్కి, అదే మనకి ప్రతిబింబిస్తుంది. సో అది ఎలా అవుతుంది? By habit. Habit ఎలా ఫామ్ అవుతుంది? రెగ్యులర్గా చేయడం వల్లనే. So dreams is also part of habit. ఎందుకు అది నిన్ను అవేకనింగ్ అంటే ఏంటి, నువ్వు ఈ దశలో వెళ్ళు, నీకు ఇక్కడ బాగుంటుంది అని చెప్పడానికి, నీ పాజిటివే మనం చెప్పేది. సో ఈ దశలో వెళ్తే బాగుంటుంది, ఇది నువ్వు గోల్ పెట్టుకో. ఈ గోల్ ఆల్రెడీ మైండ్లో ఉంది కానీ ఓవర్ థింకింగ్ చేస్తున్నావు నువ్వు. సో దానికి ఒక దారి చూపించడం, దానికి డ్రీమ్ వస్తుంది. నేను ఇందాక చెప్పినట్టు చిన్న చిన్న వాటికి కూడా మనకి ఇంట్యూషన్ చెప్తూ ఉంటుందన్నమాట, ఎవరో చెప్పక్కర్లేదు. ఇప్పుడు అనిమల్స్ ఉన్నాయి, సరే వద్దు, మనకి ఒక తల్లి ఒక బేబీ ఉన్నారు అనుకుందాం. బేబీకి ఏం కావాలో తల్లికి ఎలా తెలుసు? మాట్లాడలేదు కదా. చిన్న పిల్లాడు పాపో బాబో అనుకుందాం, ఎలా తెలుసు? ఆ ఏడుపు విని ఎలా వైబ్రేట్ చేస్తుంది ఆ సౌండ్, దాన్ని బట్టి మనం ఏంటంటే అర్థం చేసుకుని మనం చేయగలుగుతాం, కరెక్ట్? అలాగే ఒక యానిమల్ని పెంచుకున్న వాళ్ళు, సపోజ్ ఒక క్యాట్ కానీ ఒక డాగ్ని ఇంట్లో పెంచుకున్నాం, దానికి ఏంటి అనేది మనకి ఎలా చెప్తుంది అది? థాట్స్. అంటే అది ఏమనుకుంటుంది మనకి ఎలా తెలుసు? దానికి ఎక్కడో నొప్పి ఉంది అనుకుందాం, ఎలా తెలుసు? డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలనుకో, ఎలా తెలుసు? దానికి జ్వరం వచ్చింది, మనం రోజు పట్టుకోం కదా, ఆడుకుంటాం కాసేపు వదులుతాం, నెక్స్ట్ జ్వరం వచ్చింది అనుకో, ఎలా తెలుస్తుంది? ఇదే బేబీకి కూడా సేమ్. అంటే దాంట్లో ఆ ఎనర్జీతో వాళ్ళు వైబ్రేట్ అవుతున్నారు. అంటే ఏంటి, ఇది చెప్పాలి అనుకుంటున్నారు, అది థాట్స్ మనకి కనెక్ట్ అవుతున్నాయి. అలాగే డ్రీమ్స్ కూడా మనకి కనెక్ట్ అవుతాయి అన్నమాట. మనతో కనెక్షన్ ఉంటేనే ఆ డ్రీమ్స్ కూడా వస్తాయి. అంటే ఫుల్ సర్కిల్ మనం చెప్పింది. సో తప్పక మనకి డ్రీమ్స్ వచ్చినప్పుడు మన ఫస్ట్ ఆర్ఐచి అంటే ఏంటంటే ఎందుకు అలా వచ్చింది అనేది ఆలోచించుకోవాలి. అంటే పక్క వాళ్ళకి చెప్పేసి ఓహో అనుకోవడం కాదు. సో పక్క వాళ్ళకి చెప్తే ఏమవుతుందంటే వాళ్ళు వేరే వాళ్ళ ఒపీనియన్స్ నాలుగైదు తెచ్చుకుంటారు. అలా కాకుండా ఫస్ట్ మనం ఆలోచించుకుని ఏంటని, భయంకరమైన డ్రీమ్ అంటే తప్పక చేసుకోండి, మాట్లాడుకోండి.
ఈ డ్రీమ్ అయినా పంచుకోవచ్చు. పంచుకోవడం అనేది ఏంటంటే ఫస్ట్ మనం ఆలోచించుకున్న తర్వాత పంచుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే ఆ డ్రీమ్ వచ్చినప్పుడు మన గోల్ని కూడా గుర్తు చేస్తూ ఉంటుంది. సో మనకేం కావాలి లైఫ్లో అనేది కూడా గుర్తు చేస్తూ ఉంటుంది. అది ఏంటి అనేది అంటే ఏంటి సూక్ష్మంగా చెప్పడం అనేది జరుగుతుంది డ్రీమ్లో. అదొక సపోజ్ ఒక మూవీ లాగా, లేకపోతే ఒక స్కిట్ లాగా, లేకపోతే ఒక రీల్ లాగా, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ అంటాం, ఆ రీల్ లాగా ఒక స్టోరీ, అంటే డ్రీమ్ అంటే అలాగే వస్తుంది. సో అది తెలిసినప్పుడు దాంట్లో సూక్ష్మంగా ఏముంది అనేది కూర్చుని ఆలోచించుకోవాలి. ఆలోచించుకుని దాని తర్వాత దానికి ఏం కావాలి, దాన్ని బట్టి లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఏం చేసుకోవాలి, అది అన్నీ చేసుకోవాలి.
అదే అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు మనకు ఒక డ్రీమ్ వస్తుంది, ఇప్పుడు మీరు చెప్పిన పద్ధతి అంతా చేసుకుంటే ఏ టెక్నిక్ వలన అసలు మన డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది, మనం అనేది సాధించగలం? టెక్నిక్స్ చెప్పండి madam. And at the same time affirmation కూడా ఏమనుకుంటారు?
తప్పక. సపోజ్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి డ్రీమ్ వస్తుంది. మనం అంత మొత్తం అంతా అన్ని కలిపి మనం ఒక దాంట్లో చెప్పలేము. బట్ ఎనీవే, బట్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టెక్నిక్ అనేది యూస్ అవుతుంది. అంటే వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళ స్థితి ఎలా ఉంది, అంటే ఏంటి మెంటల్ స్థితి కానీ వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది చూసుకుని మనం చెప్పడం అనేది జరుగుతుంది. బట్ జనరల్గా చెప్పాలి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ రాయడం, జర్నలింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అందులో ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ 369 టెక్నిక్ మనం చాలా మాట్లాడుకున్నాము. అదే బిజినెస్కి అయితే 555 టెక్నిక్. సో జనరల్గా ఏంటంటే మనం అంతా లైఫ్ అంతా బాగుండాలి, నేను ముందుకు సాగాలి అన్నప్పుడు ఆల్ is well, మనకి మూవీలో చెప్పినప్పుడు ఆల్ is well అనేది ఏంటంటే అంతా బాగుంది, నాకేం కావాలి ఇప్పుడు, అంతా బాగుంది, అంతా యూనివర్స్ చూసుకుంటూ ఉంది. మనం ఏం చేయాలి, మన కర్మ చేయాలి, కొంతవరకు ఫలితం అనేది వదిలేయాలి అని చెప్పి ఫలితం మీదే ఎప్పుడు కాన్సన్ట్రేట్ చేస్తే మనకి యాంగ్జైటీ అనేది వస్తుంది. యాంగ్జైటీ కూడా కాదు, కోపం వస్తుంది, ఉద్రేకత వస్తుంది. ఇవన్నీ కంట్రోల్ చేయాలి అంటే కొంతవరకు ఏంటంటే రిజల్ట్ని వదిలేయాలి. అంటే ఏంటి, పట్టు విడుపు అనేది ఉండాలి. సో మోస్ట్ ఇంపార్టెంట్ టెక్నిక్ అంటే ఇది. సో మనీ అఫర్మేషన్ అంటే ఏంటంటే మనం ఇప్పుడు ఉద్యోగానికి కావాలని ఉంటుంది, మా బాస్ ఏమో నాకేమో అవార్డు ఇస్తున్నాడో లేకపోతే ఇంక్రిమెంట్ ఇస్తున్నాడో అని కల రావచ్చు. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి మనకి ఉంటూ ఉంటాయి affirmations. జనరల్గా అంటే నేను బాగున్నాను అనుకోవడం అనేది తెలుగులో చెప్పాలి అంటే నాకు చాలా బాగుంది, I'm enjoying my life అనేది పెట్టుకున్నా కూడా చాలు. ఎప్పటికైనా సరే హ్యాపీ ప్లేస్ నుంచి మనం ఏదైనా అనుకుంటే మనకి హ్యాపీనెస్ తొందరగా వస్తుంది. సో నువ్వు దేనికి హ్యాపీ అవుతావు అనేది నీకే తెలుస్తుంది. అందుకనే ఇవన్నీ చెప్పడం. బట్ 369 టెక్నిక్ అనేది పొద్దున 3 సార్లు, మధ్యాహ్నం 6 సార్లు, రాత్రి 9 సార్లు రాసుకోవడం. సేమ్ థింగ్ అంటే ఏంటి, I'm enjoying my life, my life is very beautiful అని రాసుకుంటే మొత్తం అన్నీ దాంట్లో ఉన్నాయి.
సారాంశం మొత్తం ఉంది అందులో,
ఎంజాయ్ అంటేనే కంప్లీట్గా ఉంటుంది. నేను సంతోషంగా ఉన్నానంటే అన్నీ ఉన్నట్టే కదా.
కంప్లీట్ ఉంటుంది. అంతే, అన్నీ ఉన్నట్టే. అంటే అన్నీ వేటి వేటి ప్లేస్లో ఉన్నాయి, నేను బాగా ఎంజాయ్ చేసుకుంటున్నాను లైఫ్ని. సో నాకు అనుకూలంగా ఉన్నట్టే కదా లెక్క. సో అదే మనం యూనివర్స్కి ప్రతిబింబిస్తుంటే, ఆ ఫ్రీక్వెన్సీలో ఉంటే మనకి తిరిగి వస్తుంది. ఈ ఫ్రీక్వెన్సీ అనేది ఏంటంటే మనకి ఎంత బాగా రిపీట్ చేసుకుంటూ ఉంటాం, మన ఎంబాడీ అంటాం. అంటే ఏంటి, దాన్ని మనం ఆస్వాదించడం కంప్లీట్గా మైండ్లో కూడా మనం ఏంటంటే మనం దాన్ని ఆస్వాదించడం అండ్ బ్రెయిన్ వాష్ చేసుకోవడం. నేను బాగున్నాను, అన్నీ బాగుండాలి అంటే ఎక్కడ మనం అది కూడా చెప్పుకోవాలి. ప్లస్ ఉంటే అక్కడ మైనస్ ఉంటుంది. సో అన్నీ బాగుండాలి అంటే కూడా మనకి అక్కడ డౌట్ అనేది ఉంటుంది. అందుకోసమే I'm enjoying my life అని పెట్టేస్తే సరిపోద్ది కంప్లీట్గా.
సో చాలా అంటే చాలా చక్కటి విషయం చెప్పారు. మీకు ఎలాంటి కలలు వచ్చాయి, ఎలాంటి affirmations మీరు గతంలో ఒకవేళ తీసుకొని ఉన్నారా, తీసుకుంటే మీరు సక్సెస్ అయ్యారా, ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, లేదా ఇప్పటి వరకు మాకు ఇలాంటి టెక్నిక్స్ గురించి తెలియదు అంటే ఇక్కడ నుంచి పాటించే ప్రయత్నం చేయండి. ఎలా అనిపించింది ఈ వీడియో, ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.